మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
ఏమిటి ఈ ఆరు ఏడు నెలల కూటమి ప్రభుత్వ పాలన ఎలా ఉందని మీరు అనుకుంటున్నారు?
సరైన దిశగానే అడుగులేస్తూ ఉన్నారు. చేసిన అరాచకాన్ని సరిదిద్దాలి కాబట్టి ఎవరికైనా కొంత టైం పట్టుద్ది. గత పాలనకి ఇప్పుడున్న జరుగుతున్న పాలనకి చాలా వ్యత్యాసం ఉంది. ఒకవైపు ఏంటంటే చేసిన అరాచకాలన్నీ సరిదిద్దుకుంటూ పాలనని గాడిలో పెట్టాలా, ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. అందువల్ల ఏంటంటే ఇప్పుడు స్పీడ్ అందుకున్నది. రేపు జనవరి తర్వాత ఇంకా బాగా స్పీడ్ అందుకుంటుంది. అందువల్ల ఏంటంటే ఒక అరాచకవాదికి ఒక రాజకీయ పరిణితి చెందిన రాజ్యపాలకుడికి ఉన్న తేడా ప్రజలు గమనిస్తున్నారు. అందువల్ల ఏంటంటే పరిపాలన అనేది అంచనా వేయాలంటే అట్లీస్ట్ ఏ ప్రభుత్వానికైనా ఒక పద్దెనిమిది నెలలు సమయం తర్వాత అర్థమవుద్ది మంచి చెడులని.
అంటే పద్దెనిమిది నెలలు అంటే ఆ అంకె ఏంటి స్పెషల్ అది?
అంటే స్పెషల్ ఏం కాదు లలిత్ కుమార్ గారు, సరిదిద్దుకోవాలంటే కాగ్ రిపోర్ట్ ఒకటి బేస్. ఎప్పుడైనా సరే భారత రాజకీయ చట్టంలో చాలా వ్యవస్థలు ఉంటాయి.
బేస్.
శాసన వ్యవస్థ ఒకటే కాదు, మనకి శాసన వ్యవస్థతో పాటు రాజ్యాంగంలో అనుబంధంగా ఉన్న సంస్థలు చాలా ఉన్నాయి. వాటిల్లో కాగ్ చాలా సిన్సియర్గా ఉంటుంది. కాగ్ రిపోర్టే మనకి అంతిమ రిపోర్ట్. తర్వాత మనకి ఇప్పుడు సర్వెంట్స్ అంటాం కదా, పబ్లిక్ సర్వెంట్స్ అంటాం. పబ్లిక్ సర్వెంట్స్ అనేది ఎగ్జిక్యూటివ్ బాడీ. ఈ ఎగ్జిక్యూటివ్ బాడీలో ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్, ఐఎస్ఎస్ ఇటువంటి అధికారులు ఒక ఇరవై ఏడు ఇన్స్టిట్యూషన్లకు సంబంధించినటువంటి సెంట్రల్ గవర్నమెంట్ అధికారులు ఉంటారు. వాళ్ళు శాసన వ్యవస్థ ఏదైతే చేస్తారో వాళ్ళు ఎగ్జిక్యూటివ్ చేస్తారు. అంటే శాసన వ్యవస్థలో ఉన్నటువంటి పాలక వర్గం ఐదు సంవత్సరాలకు ఒకసారి మారిపోతుంటారు. అది ప్రజా తీర్పు ఉంటుంది. తర్వాత మనకి ఈసీఐ ఉంది, ఇది constitution body, Election Commission of India.
India
So ఈ కాన్స్టిట్యూషన్ బాడీ ఏంటంటే వాళ్ళ పాత్ర ఎంతవరకు అంటే ప్రజాస్వామ్యహితంగా ఎలక్షన్లు నిర్వహించి ఆ రిపోర్ట్ని రాష్ట్ర గవర్నర్కి సబ్మిట్ చేసి వెళ్ళిపోతారు. వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకోపోతారు. రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థలు, రాష్ట్రంలో చేసిన అరాచకాలు, రాష్ట్రంలో చేసినటువంటి దోపిడీలు, వీటన్నిటినీ డేగ కన్నుతో వాచ్ చేసేది కాగ్.
కాదు.
సో ఈ కాగ్ రిపోర్ట్ ఏం చేస్తారంటే ప్రతి డిసెంబర్ థర్టీ ఫస్ట్ కల్లా, డిసెంబర్ మాసం కల్లా కాగ్ రిపోర్ట్లు వస్తాయి. ఎందుకంటే ఆల్ డిపార్ట్మెంట్స్ మీకు జులై ఎండింగ్ కల్లా రిపోర్ట్ ఇవ్వాలి. అంటే వాళ్ళ డాక్యుమెంటేషన్ సబ్మిట్ చేయాలి ఆల్ డిపార్ట్మెంట్స్. తర్వాత కార్పొరేషన్లు ఉన్నా అవి కూడా ఇవ్వాలి. అది కాగ్ చేసే పని. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఎక్కడ అవినీతి జరిగింది, ఎక్కడ దోపిడీ జరిగింది, ఎన్ని అప్పులు ఉన్నాయి, ఏమేం చేశారని కడిగి పారేస్తారు. సరే, ఆ కాగ్ రిపోర్ట్ని బేస్ చేసుకొని కేసులు రిజిస్టర్ చేసి శిక్షించాల్సినటువంటి వాడు ఎవడంటే గవర్నర్. అంటే గవర్నరు ఉత్సవ విగ్రహం లాగా తయారైపోయాడు. ఇప్పుడు మీరు ఏ రాష్ట్ర అసెంబ్లీలైనా చూడండి, నా మా మా నా ప్రభుత్వం అంటాడు గవర్నర్, మా ప్రభుత్వం అంటాడు. అన్నప్పుడు నువ్వు జీతం తీసుకున్నటువంటి జీతగాడిగా ఉంటావా, రాజ్యాంగ పరిరక్షకుడిగా ఉంటావా?
ఎస్.
అంటే గవర్నర్ ఎందుకు కేసులు రిజిస్టర్ చేయడు అంటే కాగ్ ఇచ్చిన రిపోర్ట్ని బేస్ చేసుకుని కేసులు రిజిస్టర్ చేయాలా?
అవును
ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా, జాతీయ స్థాయిలో భారతీయ ప్రభుత్వమైనా సరే కాగ్ రిపోర్టు ఒకప్పుడు కాగ్ను చూస్తే భయపడేవాళ్ళు.
అవును
కానీ ఈరోజు మనం ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాలో టిఎన్ శేషన్ అని ఉన్నాడు.
అవును
అన్ని రాజకీయ పార్టీ నాయకులకి టిఎన్ శేషన్ చూస్తే ఇది పడేది.
వణుకు. అవును.
తర్వాత ఎంఎన్ రాయ్ నుండి ఇట్లా కాగ్గు సుప్రీంకోర్టు, ఇప్పుడు సుప్రీంకోర్టు ఉంది. సుప్రీంకోర్టును చూస్తే ఎవరన్నా భయపడుతున్నారా? ఎవరు భయపడటంలా.
అసలు
అంటే భారతదేశంలో జ్యుడిషియరీ వ్యవస్థ, శాసన వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ, తర్వాత కాన్స్టిట్యూషన్ వ్యవస్థ, అంటే ఏ అయితే central vigilance commission, human right commission చెప్పుకోవటానికి ఉత్సవ విగ్రహాలుగా ఉండయి.
ఎస్.
నా దృష్టిలో ఇద్దరే మంత్రులు ఉంటారు. మంత్రి మండలంతా అంబక్ అంబక్ ఒకటి దేశానికి ప్రధానమంత్రి, రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఇద్దరే మంత్రులు ఉంటారు.
ముఖ్యమంత్రి.
అంటే వ్యవస్థలన్నీ వ్యవస్థలు చేసేశారు.
అవును.
ఒకప్పుడు రాజకీయం అంటే ప్రజాసేవ అన్నటువంటి భావన ఉండేది ప్రజల్లో. ఇప్పుడు రాజకీయం అంతా వ్యాపారాత్మకమైపోయింది. ఇప్పుడు రాజకీయ నా వ్యాపారస్తులందరూ రాజకీయ నాయకులుగా అవతారం ఎత్తేసి దేశాన్ని లూటీ చేసేస్తారని నేను ప్రగాఢంగా విశ్వసిస్తుండా. దాంట్లో వాడు ఈడని తేడా లేదు. కాకపోతే ఒకడు పావలా దొంగ, ఒకడు అర్ధ రూపాయి దొంగ, ఒకడు డెబ్బై ఐదు పైసలు దొంగ, ఒకడు రూపాయి దొంగ.
అంతే, ఎట్లయినా మనకు మంచి దొంగ కావాలి
ఆ మంచి దొంగనే అంట్లో దొంగతనం తక్కువ ఎవడు చేస్తాడో ఎన్నుకుంటారు ప్రజలు.
అంతే, బెస్ట్ ఎన్నుకుంటా. అవును.
అందువల్ల ఏంటంటే ఈ రోజుల్లో దక్షిణ భారతదేశాన్ని, ఉత్తర భారతదేశాన్ని, తర్వాత మనం నార్థన్ సిస్టర్ స్టేట్స్ని చూస్తే మనకి భౌగోళిక నైసర్గిక పరంగా రకరకాలుగా ఉంటుంది రాజకీయ వ్యవస్థ. ఎప్పుడైతే ఈ ప్రాంతీయ పార్టీలు ఎప్పుడైతే పుట్టినాయో, ప్రాంతీయ పార్టీలు పుట్టిన తర్వాత కులవాదం విజృంభించింది.
ఎస్
అదేవిధంగా జాతీయ పార్టీల్లో కూడా జాతీయ పార్టీలేమో ఒకటే మతవాదం తీసుకుంది, ఇప్పుడేమో ఇంకోటేమో కులవాదం తీసుకుంది.
తీసుకుంది. ఎస్
అంటే వ్యవస్థను నడిపించే వాళ్ళు సక్రంగా లేనప్పుడు ఎవరు ఏం చేయలేరు.
చేయలేదు.
అందువల్ల ఏంటంటే వ్యవస్థలన్నీ వ్యవస్థలు అయిపోతే దుష్టులు దుర్మార్గులు రాజ్యపాలకులకు వస్తారు, వాడు చెప్పిందే వేదం అవుతుంది. ఇప్పుడు గడిచిన ఐదేళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిని తీసుకుంటే వాడు చేయని అరాచకాలు లేవు, చేయని దుర్మార్గాలు లేవు.
అవును.
కానీ ఆ రాష్ట్రంలో రాజ్యాంగానికి కట్టుబడి ఉండాల్సినటువంటి
మీరు ఆ మాట అంటున్నారు అరాచకవాది దుర్మార్గాలని. నలభై శాతం ఓటింగ్ నాకు వచ్చింది అంటున్నాడు ఆయన. అంటే నలభై శాతం ప్రజలు.
ఈ శా ఒక మాట నేను చెప్తున్నావా, నీ శాతాల గురించి నేను అర్థమెటిక్ లెక్చరర్ని, నాకు అడగాదు శాతాల గురించి నువ్వు మాట్లాడేది. ఎందుకంటే ఇదంతా పెద్ద అంబక్కు. ఎట్లా ఉంటుందంటే ఒక రూపాయి ఉన్నోడు ఇంకొక రూపాయి సంపాదిస్తే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ అంటాం, వంద రూపాయలు పది రూపాయలు సంపాదిస్తే టెన్ పర్సెంట్ అంటాం.
రైట్. ఎస్.
పర్సంటేజ్ లెక్కెందుకు? ఒక్కొక్క నియోజకవర్గంలో యాభై వేల నుంచి తొంభై వేలు దాకా మెజార్టీలు వచ్చినాయి చాలా నియోజకవర్గాల్లో. ఆల్మోస్ట్ అన్ని నియోజకవర్గాల్లో యాభై వేల నుంచి తొంభై ఐదు వేలు దాకా మెజార్టీలు వచ్చినాయి. ప్రజా తీర్పు స్పష్టంగా అప్పటిదాకా.
అదే దాన్నే ప్రామాణికంగా తీసుకోవాలి మనం.
అది కూడా కాదండి, నేను అనేది ప్రజలు ఎర్రి పుష్పాలైతే పాలకులు ఎలాగైనా ఆడిస్తాడు. అందువల్ల ఒక ఇంట్లో కూర్చొని రాజ్య పరిపాలన చెయ్యొచ్చు అని నిరూపించాడు. ఈడ కేసీఆర్ ఇంట్లో కూర్చొని పరిపాలించాడు, ఆడ ఆయన ఇంట్లో కూర్చొని పరిపాలించాడు. నేను అంటుండేది ఏంటంటే ఈరోజు రాష్ట్రంలో ఉండేటటువంటి అప్పులు ప్రజలు చేశారా, పాలకులు చేశారా? ఈ అప్పులు ఎవరు కట్టాలా? ఇలా ఆంధ్రప్రదేశ్లో మన శ్వేతపత్రం ఇప్పుడున్న కూటమి ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు రిలీజ్ చేశారు. దాదాపుగా పదకొండు లక్షల కోట్ల అప్పు ఉంది అన్నారు.
అవును,
ఈ అప్పు ఎవడు చేసిండు? ప్రజలు చేశారా?
పాలకులు చేశారు, పాలకులే చేశారు, ప్రజలు,
బాధితులు ఎవరు? అప్పు చేసిందేమో పాలకులు, బాధితులేమో ప్రజలు.
పాలకులు, ప్రజలు.
ఇటువంటి సందర్భాలు ఉన్నప్పుడు చెప్పు తీసుకొని ఎవరిని కొట్టాలా ఎవరిని కొట్టాలా నేను అడుగుతుండే డైరెక్ట్గా. అంటే మనకి ఇండియన్ ప్రియాంబుల్ చదువుకోమనండి. జగన్మోహన్ రెడ్డి కలేజా ఉంటే ప్రియాంబుల్ చెప్పమంటుండ నేను. ఏదన్నా ఒక జర్నలిస్ట్ అడగమనండి ప్రియాంబుల్లో. ప్రియాంబుల్లో ఆరు పదాలు ఉంటాయి ప్రధానంగా. సావర్జన్, సావర్జన్ అంటే సార్వభౌమాధికారం, డెమోక్రసీ అంటారు ప్రజాస్వామ్యం, రిపబ్లిక్ గణతంత్రం, సోషలిజం స్వామ్యవాదం, సెక్యులరిజం మతరహిత రాజ్యం.
ప్రజాస్వామ్యం. ఎస్.
ఇయే కదా మొట్టమొదట ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఉన్నప్పుడు మూడు పదాలు ఉన్నాయి, సావర్జన్, డెమోక్రసీ అండ్ రిపబ్లిక్ ఉన్నది.
అవును, బైబిల్
మధ్యలో వచ్చినాయి ఏది? సెక్యులరిజం అనేది, సోషలిజం అనేది డెబ్బై ఏడులో పుట్టినాయి.
మధ్య. అవును.
నేననేది ఈ ఐదు తాకట్టు పెట్టిండు అంటుండ.
సావర్జన్ అంటే సార్వభౌమాధికారాన్ని తాకట్టు పెట్టి అప్పు తెచ్చినోడు ఎవరు? ఈ ముఖ్యమంత్రులు కాదా?
ఎస్,
ఎవడిచ్చిండు మీకు ఆ రైటు? ప్రజలకు చెప్పారా? ఏదైనా ఒక అప్పు చేసేటప్పుడు రాష్ట్ర అవసరాల కోసం మేము ఈ అప్పు తెస్తున్నాము అని చెప్పి ఎప్పుడన్నా అసెంబ్లీలో చర్చించారా?
లేదు
నాకు చూపించమనండి ఒక సందర్భాన్ని. ఏ పాలకుడైనా సా సార్వభౌమాధికారికాన్ని తాకట్టు పెట్టే రైట్ మీకు ఎవడిచ్చిండు?
లేదు లేదు, ఏ ప్రభుత్వం చూపించారు.
This is the valid point. Democracy, ప్రజాస్వామ్యం ఉందా?
okay,
నేను అడుగుతుండా ప్రజాస్వామ్యం.
లేదు
ప్రజాస్వామ్యం అంటే ఏంది? ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబట్టమే ప్రజాస్వామ్యం గొప్పతనం.
ప్రజాస్వామ్యం.
The the beauty of democracy అంటారు.
అవును, ఎస్,
మీరు నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు గుచ్చుకొని మీరు మాట్లాడుకుంటే సరిపోద్దా? ప్రజలను అడగరా? ప్రజల్లో ప్రజల్లో లాయర్లు ఉంటారు, డాక్టర్లు ఉంటారు, ఆడిటర్లు ఉంటారు, ప్రజలు ఉంటారు.
అందరూ టీచర్లు
ఏదన్నా ఒక చట్టం చేసేటప్పుడు ప్రజలను అడగరా? ఒక తీర్మానం చేసేటప్పుడు ప్రజలను అడగరా? అంటే మీ ఇష్టం వచ్చినట్టు చట్టాలు చేసేస్తారు.
అంటే.